నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. Andhra Pradesh ప్రభుత్వం 6100 పోలీస్ కొత్తగా న్యూ రిక్రూట్మెంట్ చేశారు. మరి చాలామందిని సెలెక్ట్ చేశారు. ప్రభుత్వానికి కావాల్సిన 6100 మంది కానిస్టేబుల్స్ని, యువతని ఎంపిక చేశారు. అన్ని ప్రక్రియలు ముగిశాయి, సెలెక్ట్ అయ్యారు, రిటన్ టెస్ట్లో పాస్ అయ్యారు. వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. మరి ఇప్పటివరకు ప్రభుత్వం ఎవరైతే 6000 మంది పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికయ్యి అర్హత సాధించారో వీళ్ళకి ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోస్టింగ్స్ అంటే ట్రైనింగ్ తీసుకోవాలి. దాదాపు ఒక సంవత్సరం పాటు ట్రైనింగ్ ఉంటుంది. విజయనగరమా, ఒంగోలు, లేకపోతే ట్రైనింగ్ సెంటర్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. మరి 4 నెలలు 5 నెలలు అయింది. ఈరోజు వరకు కొత్తగా సెలెక్ట్ అయి ఉన్న పోలీస్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయిన కానిస్టేబుల్కి శిక్షణ ఇవ్వలేదు. మరి శిక్షణ ఇవ్వాలంటే 1 ఇయర్ టైం పడుతుంది. మరి ఇప్పటికే 4 నెలలు పూర్తయ్యాయి. కానీ ఇప్పటికి శిక్షణా కార్యక్రమం గురించి ప్రభుత్వం ఆలోచించట్లేదు. ఎందుకు ఆలోచించలేదని కూడా కొత్తగా సెలెక్ట్ అయిన కానిస్టేబుల్ అభ్యర్థులు కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ట్రైనింగ్ పూర్తయితే ఏదో ఒక పోలీస్ స్టేషన్లో వాళ్ళ డ్యూటీలు ఉంటాయి కాబట్టి విధులు నిర్వర్తించవచ్చు. మరి ఎందుకు ఆలస్యం జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా సెలెక్ట్ అయిన 6000 మంది కానిస్టేబుల్స్కి శిక్షణ ఇవ్వకుండా ఎందుకు అలా కాలక్షేపం చేస్తున్నారు ప్రభుత్వం? మరి వెంటనే స్పందించాలి, వెంటనే శిక్షణా కార్యక్రమాలకు చర్యలు తీసుకోవాలి. ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా కానిస్టేబుల్గా శిక్షణ ఇచ్చి మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ప్రస్తుత పరిస్థితులు అంటే ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంటు చాలా వరకు చాలేదు. మరి అనేక వ్యవహారాల్లో పోలీసులు ఉపయోగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రోటోకాల్ విషయంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటారు. అందువల్ల ఇప్పుడు ప్రస్తుతం 6000 మంది రెడీగా ఉన్నారు కాబట్టి వీళ్ళకి 1 ఇయర్ శిక్షణ అయిపోతే ఖచ్చితంగా మళ్ళీ ఒక 6000 మంది అదనంగా ఆంధ్రప్రదేశ్కి పోలీసు అవసరం అవుతారు, కొద్దిగా యాడ్ అవుతారు. కాబట్టి దానివల్ల కొంత లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్లో కానీ ప్రోటోకాల్ విషయంలో కానీ మిగిలిన డిపార్ట్మెంట్ 6000 మంది రావడం వల్ల కొంత బెనిఫిట్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. మరి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేసి ఖచ్చితంగా హోంశాఖ, డీజీపీ గారు వెంటనే స్పందించి కొత్తగా సెలెక్ట్ అయిన 6000 మంది కానిస్టేబుల్స్కి శిక్షణా కార్యక్రమాన్ని కొనసాగించాలని మొత్తం కంఠంతో డిమాండ్ చేస్తున్నారు. మరి ప్రభుత్వం కానీ డీజీపీ గారు కానీ ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. మరి thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
RVG ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.